పలికినాడు యాదగిరి నరసన్న, కదిలినాడు కదిలి నరసింహ. పలికినాడు యాదగిరి నరసన్న, కదిలినాడు కదిరి నరసింహ. ఉగ్రరూపుడై ఉగ్రరూపుడై వెలసినాడు ఆహోబిలం నరసన్న, ఆహోబిలం నరసన్న. అవహేళన చేసిన నీ ధర్మం మా ధర్మమాని, అవహేళన చేసిన నీ ధర్మం మా ధర్మమాని. పలికినా పలికినా కూరలు చాల్చి చీల్చివేస్తాడే, కూరలు చాల్చి చీల్చివేస్తాడే. పలికిన నాలుకలను తెరగనరికి, పలికిన నాలుకలను తెలనరికి వేస్తానంటున్నాడే, వేస్తానంటున్నాడే. పలికినాడు యాదగిరి నరసన్న, కదిలినాడు కదిరి నరసింహ. నిన్నగాక మొన్నొచ్చి, నిన్నగాక మొన్నొచ్చి తరతరాల సనాతన ధర్మాన్ని కించపరుస్తుంటే, తరతరాల సనాతన ధర్మాన్ని కించపరుస్తుంటే చూస్తూ ఉండలేనంటూ, చూస్తూ ఉండలేనంటూ వానర రూపము రగులుతున్నవి, వానర రూపము రగులుతున్నవి. ఉగ్ర రూపము నువ్వు ఊహించలేవు, ఉగ్ర రూపము నీవు ఊహించలేవు, విశ్వరూపాన్ని నువ్వు చూడలేవు, విశ్వరూపాన్ని నువ్వు చూడలేవు. వానారమారుతి రూపం, వానారమారుతి రూపం, కాలి ధూళికైనా నువ్వు సరిపోనంటుంది, కాలి ధూళికైనా సరిపోనంటుంది. వానర రూపము చూడు రగులుతున్నది, వానర రూపము చూడు రగులుతున్నది, ఉగ్ర రూపము దాల్చి చూడమన్నది, ఉగ్ర రూపము నీవు చూడలేనన్నది. ఇది ఏ కాదా, ఇది ఏ కాదా విశ్వరూపం మారుతి తనయుంది, విశ్వరూపం మారుతి తనయుంది. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి హే నమః. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి హే నమః.